హాయ్, హలో, నమస్కారం. Welcome to my channel Fathi's world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈ రోజు నేను చేయబోయే రెసిపీ మేతి చికెన్. అది ఎలా చేయాలో చూపిస్తాను. అది నా ఓన్ రెసిపీ అండి. యాక్చువల్లీ నేను ఇంట్లో ఎక్కువ చేస్తాను. అది నాకు చాలా ఇష్టం. మెంతికూరతో చేయడం అనేది నాకు చాలా ఇష్టం. మెంతికూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వచ్చేయండి నాతో పాటు. అర కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక రెండు ఉల్లిగడ్డలు, ఎక్కువ కూడా వద్దు. ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకున్నా కూడా చికెన్ అంతా కొంచెం తీయగా అనిపిస్తుంది. కాకుండా ఒక రెండు మంచిగా సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు వేసుకున్నా కొంచెం చిక్కగా కూడా వస్తుంది కదా. ఇది నా నా సొంత రెసిపీ, అంటే నా ఓన్ రెసిపీ అనమాట. ఇది నేను మా పెద్ద మా పెద్దమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను. యాక్చువల్లీ వాళ్ళు వచ్చేసి ఆంధ్ర ఆంధ్ర దగ్గర వాళ్ళు కొంచెం వెరైటీగా వండుతారు కదా. నేను నేను చిన్నప్పుడు హాలిడేస్కి వెళ్ళినప్పుడు చాలా సార్లు ఇలానే వండేది. నాకు నేను చాలా ఇష్టంగా తిన్నా, తన దగ్గర నేర్చుకున్నా ఆ రెసిపీ నేను ఇప్పుడు మీకు అందరికి చూపించబోతున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. నేను ఆల్రెడీ చికెన్ హాఫ్ కేజీ తీసుకొచ్చి మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి మసాలాలను దీనికే పట్టించేద్దాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రుచికి తగ్గట్టు, కొంచెం మసాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఘాటుగా. రుచికి తగ్గట్టు పసుపు వేస్తున్నా. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తున్నా నేనైతే. యాంటీబయాటిక్ కాబట్టి నాకు ఇష్టం పసుపు అంటే. దానికి తర్వాత గరం మసాలా, అంటే నేను దీంట్లో సాజీరా, కొంచెం జీలకర్ర, కొంచెం నల్ల మిరియాలు అన్నీ కలిపి నేను చేసిన మసాలా, నా ఇంట్లో మసాలా ఇది, బయటది కాదు, నేను ఓన్గా చేసుకున్నది. రుచికి తగ్గట్టు ఉప్పు. ఇవన్నీ బిర్యానీ ఆకు ఆల్ మిక్స్ మసాలాలు ఉన్నాయి కదా, దంచినవి కాదు దంచనివి, అన్నీ కలిపి వేస్తున్నాను. మిరియాలు, కొంచెం సాజీరా, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు కలిపి వేస్తున్నాం. కారం మొత్తం కలిపేసుకుందాం. కలిపేసాం కదా, ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత ఇది వేసేద్దాం. అది చూపిస్తుంది. పొయ్యి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు గిన్నె పెట్టుకుందాం.
పొయ్యి కూడా మండడం ఒక ఆర్ట్. ఆయిల్ వేస్తున్నాను రుచికి తగ్గట్టు. చికెన్ కాబట్టి కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, బిగినర్స్ కూడా ఈజీగా కుక్ చేసుకోవచ్చు ఈ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి కూరతో చేయడం ఈజీగా ఉంటుంది. ఆ రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా మంది తెలిసే ఉంటుంది. అయినా ఇది నా నా ఓన్గా నేర్చుకున్న రెసిపీ కాబట్టి నాకు కొంచెం దాని మీద ఎక్కువ ఇష్టం అనమాట. నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, దంచి కూడా వేసుకోవచ్చు. కొంచెం దూరగా వేగించుకుందాం. చికెన్ అంతా ఇందులో పట్టించేద్దాం, మూత పెట్టేసుకుందాం. యాక్చువల్లీ ఈ గిన్నె తీసుకున్నప్పుడు దీని మీద మూత ఇవ్వమ్మా అంటే ఆ మూత వే వేడికి చిట్లిపోతుంది, ఖరాబ్ అవుతుంది మేడం అని చెప్పింది. ఎందుకు వచ్చింది గొడవ అని ఇదే యూజ్ చేస్తున్నా ప్రస్తుతానికి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూ ఉల్లిగడ్డ మంచిగా వేగితే కర్రీకి అదే ప్రాణం పోస్తుంది. సో ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ ఉంది కదా, ఇది ఐదు నిమిషాలు పక్కన పెట్టేసాను కలిపి. మొత్తం మసాలా అంతా మంచిగా ముక్క గట్టిగా పట్టేసింది. ఉప్పు కూడా గట్టిగా పట్టేస్తుంది కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. దీన్ని నేను ఈ ఆయిల్లో ఉల్లిగడ్డలో వేసేస్తున్నాను. ఆయిల్లో వేయంగానే ఆ అల్లం వెల్లుల్లి స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు. మసాలా స్మెల్ తర్వాత ఏదైనా చేయాలంటే అల్లం వెల్లుల్లి మనం పేస్ట్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి మిక్సీ పట్టండి. చాలా స్మెల్ బాగా వస్తుంది, ఇల్లు మొత్తం ఆ స్మెల్తో నిండిపోయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. సరే, ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడకనిద్దాం. చికెన్ ఉడికేంత వరకు ఈ లోపు మనం మెంతికూరని కట్ చేసుకుందాం. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ దీనికి, గెస్ట్ అన్నమాట. కొంతమంది కాడలు వేయరు, కానీ కాడలతోనే రుచి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేసుకుందాం. మంచిగా ఒక ఐదు నిమిషాలు దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి ఉడికిన తర్వాత దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వేసేద్దాం.
ఉప్పు మాత్రం చూసేసుకోండి, మళ్ళీ ముక్కకి పట్టకపోతే బాగోదు, చప్ప చప్పగా ఉంటుంది. సరిపోయింది, సూపర్. దగ్గరకు వచ్చేసింది కర్రీ అంతా. ఇప్పుడు మెయిన్ మెయిన్ మనకు కావాల్సింది మేతి. ఈ మేతి కడుక్కొని కొంచెం లైట్గా అండి, ఎక్కువ కూడా వద్దు, మళ్ళీ మేతి మొత్తం మేతిదే అయిపోతుంది, స్మెల్ కానీ ఆ టేస్ట్ అంతా మేతి కర్రీ అయిపోతుంది. కొంచెమే ఒక కట్ట మందం వేసుకుంటే సరిపోయింది అర కేజీ చికెన్కి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం, కొంచెం వేసుకుందాం, కలుపుకుందాం ఒకసారి. కర్రీ అంతా ఉడికిన తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్లో దింపుతాము అన్నప్పుడు మేతి వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఫైవ్ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి, ఇంకేం మసాలాలు అవసరం లేదండి, ఆల్రెడీ మొత్తం మనం కలిపేసాం కాబట్టి మసాలాలన్నీ మొత్తం ముక్కకు పట్టేసింది కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు, ఇంకా ఎక్స్ట్రా మసాలా ఏం వద్దు, ఆల్రెడీ మొత్తం కలిపేసాం.
సో చూసేద్దాం. చూసారా గ్రేవీ దగ్గరికి ఎలా వచ్చిందో, చిక్కగా సూపర్ కదా. ఇలా దింపేసుకుందామండి, కర్రీ అయిపోయింది.
తినేసి రుచి ఎలా ఉందో చెప్పేస్తా. ఓకే, వేడిగా ఉంది, చిన్న పీస్. ప్లేట్లు లేవు, అందుకే అడ్జస్ట్ అయి తినాల్సి వస్తుంది. కలిపేంత కూడా అనిపించట్లేదు మంచిగా, ఆ స్మెల్కే. ఫస్ట్ మీకే సూపర్ చికెన్, ఆ మేతి ప్లస్ మనం మట్టి కుండలో వండాం కాబట్టి ఆ టేస్ట్ సూపర్ అండి. ముక్క కూడా చూసారా మంచిగా ఉడికింది, స్మూత్గా సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి రెసిపీ, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. కొంచెం స్పైసీగా తినండి, బాగుంటుంది, హెల్దీ కూడా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Okay, bye.